హాయ్ అండి అందరికీ. ఈరోజు నేనైతే క్యారెట్ ఎగ్గు పొరుటు చేశానండి. చాలా టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుంది. కూరగాయలు అయితే అందుబాటులో లేవు, అందుకని ఈ క్యారెట్ ఎగ్ పొరుటు అయితే చేశాను. లంచ్ బాక్స్ కావాలి కదా మా మనవరాళ్ళకైతే, ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారు, తినని కూడా ఇష్టంగా తింటారు. ఇందులో బీట్రూట్ కూడా యాడ్ చేయవచ్చు, నేను వేయలేదు. అయితే కోసం ఏ రకంగా ఈ క్యారెట్ బీట్రూట్ అనేది ఒక దానిలో యాడ్ చేసి వాళ్ళకి ఉంటాను. ఇడ్లీలోని దోశలోని పట్టి వేస్తానండి. ఇవి చాలా ఆరోగ్యానికి మంచిది కదా. కొంచెం పోయేంత వరకు ఫ్రై చేసుకో, తర్వాత కోడిగుడ్లు ఫ్రై చేసుకోవాలండి. గుడ్లు వేసి సరిపడా సాల్ట్, కొంచెం పిల్లలు తినేటట్టయితే కొంచెం కారం పెద్దోళ్ళు తినేటైతే మనకు సరిపడా వేసుకోవాలి. ఈ ఫ్రై చేసిన తర్వాత రసం చారు ఉంటుంది. మా పిల్లలు ఇలా చాలా ఇష్టంగా పిల్లలు తినరో దానిలో వేసి అయితే తను చేసుకోవాలండి. సరిపడా సాల్టు, కొంచెం ధనియాల పొడి కూడా చేసాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు. ఇది చాలా ఇష్టంగా కోడిగుడ్డు పొరుటుగా అయితే తింటారు. ఈ విధంగా చేస్తే ఇంకా చాలా ఇష్టం అండి. ఉదయం క్యారెట్ హడావుడిగా అప్పుడు ఉన్న టైం చాలా ఈజీ ప్రాసెస్ ఇది. అయితే చాలా చేస్తాను. ఏదైనా ఎవరైనా చేసే విధంగా చేస్తే చాలా టేస్ట్ అన్నీ ఏ కూడా తినకూడదు. దేనిలో ఏ విటమిన్లు ఉన్నాయో, దేనిలో ఎంత బలం అనేది చేయాలంటే అన్నీ తినాలి, ఆరోగ్యం కూడా చూసుకోవాలి. కాబట్టి అది తినను ఇది తినను అన్ని పేచీలు పెట్టే చెప్తున్నా నేను. అన్నీ తినాలి. కొంచెం అయితే ధనియాల పొడి అయితే యాడ్ చేస్తానండి. ధనియాల పొడి మనం పెద్ద తినేటట్టయితే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. పిల్లలు నేను అదే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం పిల్లలు తినేటప్పుడు కారం తక్కువ వేస్తాం కాబట్టి చాలా ఇష్టంగా తింటారు. కూడా ట్రై చేయండి. చూసారా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.